Bharat today twenty four into seven news కి స్వాగతం. అనంతపురం జిల్లా ఉరవకొండ దేవాంగ కళ్యాణ మండపం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతన దేవాంగ కళ్యాణ మండపం అధ్యక్షుడిగా కటిక మల్లేష్ ను దేవాంగ సంఘ సభ్యులు ఏకాగ్రీవంగా ఎన్నుకున్నారు. మరొక మూడు రోజుల్లో దేవాంగ కళ్యాణ మండపం అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులతో శ్రీ పెద్ద చౌడేశ్వరి ఆలయంలో ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించనున్నట్లుగా దేవాంగ కళ్యాణ మండప అధ్యక్షులు కటిక మల్లేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘ నాయకులు చిట్టా శ్రీధర్, కొమ్మసాని బాలచంద్ర, మిడతల విశ్వనాథ్, దేవాంగ సంక్షేమ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గారికి ఈ సభాముఖంగా అందజేయడం జరుగుతున్నది. అందరూ కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ కాల పరిమితి మూడు సంవత్సరాల వరకు కళ్యాణ మండపం వరకు మంచి అభివృద్ధి సాధించాలని చెప్పి ఈ సభాముఖంగా అమ్మవారి దయతో రాబోయే ఈ మూడు సంవత్సరాలు జై జై దేవన్న.
ప్రతి ఒక్కరు భోంచేసి పోండి. భోగి.